నాయుడుపేట పట్టణంలో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూతన శాఖను బుధవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జోనల్ హెడ్ దారాసింగ్ నాయక్ పాల్గొన్నారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని పూజలతో మొదలుపెట్టారు. జోనల్ హెడ్ చేతుల మీదుగా నూతన బ్రాంచ్ ని ప్రారంభించారు.
అనంతరం ప్రతి ఒక్కరూ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సేవలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, బ్యాంకులో మీకు కావాల్సిన ఖాతాలను త్వరగా ఇవ్వడం జరుగుతుందని, అదేవిధంగా డిపాజిట్లు మరియు గోల్డ్ లోన్స్ ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో branch manager Ramesh, bank staff మరియు ప్రజలు పాల్గొన్నారు.
యజమానస్య వెలిగించి, మీరు వెలిగించి. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత శుభ ఫల అవాప్తిరస్తు. దీపారాధన ముహూర్త సుముహూర్తస్తు. అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత దీపారాధన ముహూర్త రాజేంద్రభక్తి సంయుక్తం గృహాణమంగళం దీపం త్రైలోక్యమిరావహ. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వే జాతవేదసే సునవామ సోమమరాతీయతో నిదహతి చేదః సనః పర్షదుర్గాణి విశ్వానామివ గిరిదాత్యగ్నిః. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీ కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుధరతి నమః. హన్మనాగా హన్మనా యుజయేమ హన్మనా తీవ్రాస్సమదో జయేమ ధనుష్శత్రో
ఏమ్మా ఇంకిద్దరు.
విశ్వదపరిభాందు కుబేరాయ శ్రవణాయ మహారాజాయ నమః. సర్వతాం శ్రీరస్తు. యజమానస్య వ్యాపారస్థలేషు సర్వతోముఖాభివృద్ధిరస్తు.